హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ మార్నింగ్ అండి ఆల్ ఆఫ్ you. శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే you versus them, me ఫీలింగ్స్, మీ పార్ట్నర్ ఫీలింగ్స్. ఓకేనా? ఇక్కడ మీ ఫీలింగ్స్, ఇక్కడ మీ పార్ట్నర్ ఫీలింగ్స్. ఓకేనా? మీకు ఏది రెజినేట్ అయితే తీసుకోండి. ఓకే, మీకు ఎంత మటుకు రెజినేట్ అయితే అంత మటుకే తీసుకోండి. మీ ఫీలింగ్స్, మీ పార్ట్నర్ ఫీలింగ్స్. ఓకే, మీకు ఎంత మటుకు రెజనేట్, 50-60% రెజనేట్ అయితే మీదే, లేదనుకుంటే లేదు. ఓకే, బలవంతంగా ఇది నాదే అని మాత్రం అనుకోకండి. ఎవరి ఎనర్జీస్ వస్తున్నాయో 3 సెట్స్లో నుంచి తీద్దాం, 3 3 కార్డ్స్ తీద్దామని చెప్పి తీస్తున్నాను. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Okay, done. ఇవి మీ పార్ట్నర్ ఫీలింగ్స్. ఓకే, ఇవి మీ ఫీలింగ్స్.
3 తీసాను, 2 2 తీసానా? ఓకే, 1 సెకండ్. కనిపిస్తున్నాయా? చెక్ చేద్దాం ఒకసారి. Yes, bottom the deck story. Okay, me ఫీలింగ్స్ అండి. ఇది మీకు రెజనేట్ అయితే ఇది తీసుకోండి, లేదు మీకు ఈ ఫైల్ రెజనేట్ అయితే ఇది తీసుకోండి. ఓకే, సో మనకు బాటమ్ డెక్ స్టోరీ ఏంటి అని అంటే సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో చాలా చాలా చీట్ చేశారు. ఓకేనా? మీరు చీటింగ్ గురైపోయారు, మిమ్మల్ని చాలా చీట్ చేశారు. ఎంత అంటే ఫైనాన్షియల్గా చీట్ చేశారు, ఎమోషనల్గా చీట్ చేశారు. ఓకేనా? ఎమోషనల్గా మీ మనసులో, మీ మైండ్లో, మీ లైఫ్లో ఎవరైనా ఒక ఇంపార్టెంట్ పార్ట్నర్ ఎవరైనా ఉండుంటే ఆ పార్ట్నర్ మీతో చాలా చాలా మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేసేసి మిమ్మల్ని ఎటు కాకుండా ఒక ఫైనాన్షియల్గా, ఒక మీకు మనీ పరంగా, ఎమోషనల్ పరంగా, వాటెవర్ ఏదైనా సరే మీకు చాలా చాలా చీటింగ్ అయితే మీరు గురయ్యారండి. ఓకేనా? సో అయితే మీరేంటి అని అంటే ద సన్తో మీరు ఒక అందులో నుంచి మీరు హీల్ అయిపోయి మీరు ఏ బాధపడ్డారో ఎమోషనల్గా కానీ మనీ పరంగా కానీ మీకు నమ్మించి ద్రోహం ఎవరైనా చేసుంటే ఏమైపోయింది అని అంటే మీకు యూనివర్స్ ఫేవర్గా మారబోతుంది. ఓకేనా? మీకు యూనివర్స్ ఫేవర్గా మారబోతుంది. ఎందుకు అని అంటే మనం మోసం గురైతే వాళ్ళు మోసం చేసిన వాళ్ళు హ్యాపీగా ఉన్నా కూడా కాలం అనేది ఉంటుంది కాబట్టి, దానికి క్లారిటీ ఉంటుంది కాబట్టి, సో మీకు ఫేవర్గా అనేది మీకు మారబోతుంది. ద సన్తో చాలా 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 మీరు తెలివిగా బ్రైట్గా ఆలోచించబోతున్నారు. ఓకేనా? అయితే మనకి టూ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఏమైపోయింది అని అంటే క్రాస్ రోడ్లో ఉన్నారు. ఎంతలా అంటే వర్క్ విషయంలో బిజీగా ఉన్నా, మీరు కెరియర్ విషయంలో బిజీగా ఉన్నా, దేంట్లో బిజీగా ఉన్నా కూడా మీకు గజిబిజి గజిబిజి గజిబిజి, ఇది ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా, ఇది చూస్ చేసుకోవాలా అది చూస్ చేసుకోవాలా, నేను ఎటు ముందుకెళ్ళాలి ఏంటి అని చెప్పేసి ఇంత మటుకు మీకు క్లారిటీ లేదు. ఎందుకంటే మీకు హార్ట్ చక్ర ఓపెన్ అయ్యలేదు. ద మూన్తో చాలా చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. ఓకేనా? సో మీకు తెలుసు ద సన్తో మీరు హీల్ అవ్వగలుగుతారు, బయటకి రాగలుగుతారు. అయినా కూడా మీకు డేరున్నా, మీకు తెలివితేటలున్నా మీరు ఒక విషయాన్ని ఎండ్ చేసేసి మంచి పాజిటివ్గా మీరు లైఫ్ని లీడ్ చేయొచ్చు. బట్ ఎనీవే, కానీ మీరు ఎంత పాజిటివ్గా ఆలోచించాలనుకున్నా కూడా మీ ఎనర్జీస్ లోగానే వెళ్ళిపోతున్నాయి. ఎందుకు అంటే మీకు హార్ట్ చక్రం ఓపెనే లేదు. ఓకేనా? మీరు ఎంతసేపు జరిగిపోయిన దాన్ని ఆలోచిస్తున్నారు కానీ జరగాల్సిన దాని గురించి ఆలోచించట్లేదు. జరిగిపోయిన దాని గురించి ఎవరు ఆలోచిస్తారో మీరు నిలబడ్డ చోటే నిలబడ్డట్టుగా ఉంటారు. ఏటు ఏది ఏది తేలదు, ఏది ముందుకెళ్ళదు, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే. ఓకేనా? మీరు చూస్తున్న వాళ్ళు, జరిగిపోయిన దాని గురించి ఆలోచించే వాళ్ళు దయచేసి మారండి, జరగాల్సిన దాని గురించి ఆలోచించండి, ఈరోజు ప్రజెంట్లోకి ఉండండి. ఓకేనా? అయితే క్రాస్ రోడ్లో ఉన్నారు. ఇది కాని బాటమ్ డెక్ స్టోరీ మీకు ఎవరికైనా రెజనేట్ అయితే ఇది మీది. ఓకే, ఇప్పుడు 3 ఆఫ్ స్వార్డ్స్తో ఏమైపోయిందంటే చాలా హార్ట్ పెయిన్లో ఉన్నారు. ఎందుకు, దేనికి అంటే డోకా చెప్పాను కదా మీకు. ఇక్కడ 7 ఆఫ్ స్వార్డ్స్తో చాలా చాలా మనీ పరంగా మోసపోయారు మీరు. మనీ పరంగా, ఎమోషనల్ పరంగా చాలా నమ్మక ద్రోహానికి గురయ్యారు. ఇది ఎవరిది అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? 3 ఆఫ్ స్వార్డ్స్తో చాలా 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 మీరు బాధపడుతున్నారు. ఎంతలా బాధపడుతున్నారు అని అంటే హీల్ అవ్వాలని ఉన్నా కూడా హీల్ అవ్వలేకపోతున్నారు. That is ఎందుకు, దేనికి అని అంటే మీ మనసులో ఉన్నది, మీ మైండ్లో ఉన్నది, మీ ప్రజెంట్ మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ ఎవరితో చెప్పుకోలేకపోతున్నారు, బాధపడిపోతున్నారు. ఓకేనా? మేషం కుంభం మిథున తులారాశి పర్సన్ అయి ఉండొచ్చు. ఓకే, వాళ్ళ ఎనర్జీస్ నాకు అందుతున్నాయి, చూసుకోండి. ఓకేనా? 7 ఆఫ్ పెంటికల్స్తో సరే తను తెలుసో తెలియకుండా తప్పు చేశారు, నా లైఫ్లోకి వచ్చారు, నేను తప్పు చేశాను, కనీసం మరి ముందుకెళ్తామా, మళ్ళీ మేము కలుస్తామా, మళ్ళీ మాకు రీయూనియన్ అవుతుందా అవ్వదా, ఆ వెళ్ళిన పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తారా రారా అని చెప్పేసి అనేది అదే పనిగా 7 ఆఫ్ పెంటికల్స్తో చాలా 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 వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఓకేనా? నేను మరీ మరీ చెప్తున్నా, వెయిటింగ్ ఎనర్జీలో ఎవరు ఉంటారో, అదే పనిగా ఆ పర్సన్ గురించి ఎవరు ఆలోచిస్తుంటారో, ఎవరు ఏడుస్తుంటారో, ఎవరు బాధపడుతుంటారో వాళ్ళకు రీయూనియన్ జరగదు. ఎందుకంటే మీ ఎనర్జీస్ అనేవి మీకు అందుతాయి. ఆల్రెడీ మీకు చీటింగ్ జరిగిందని తెలుసు, మీకు మనీ తీసుకెళ్లారని తెలుసు, మిమ్మల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశారని తెలుసు, మీకు ఏది చెప్పకుండా స్టక్ ఎనర్జీలో ఉంచేసేసి వాళ్ళదేదో వాళ్ళు చూసుకొని వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారని మీకు అన్నీ తెలుసు. అయినా కూడా దాన్నే పట్టుకొని the hanger man లాగా గబ్బిలంలా వేలాడుతూనే ఉన్నారు. అది ఎంత మటుకు కరెక్ట్ అనేది మీ ఇంట్యూషన్కే వదిలేసాను, మీరే చూసుకోండి. ఓకేనా? 7 ఆఫ్ పెంటికల్స్తో మీ రిలేషన్ గ్రో చేయాలి, సిచ్యువేషన్ గ్రో చేయాలి, ఇది ముందుకెళ్తుందా వెళ్ళదా అని తదే పనిగా పదే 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 ఆలోచిస్తున్నారు ఒక సినారియో. సో ఇంకొక సినారియో ఏమైపోయిందంటే ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుందా రాదా, ఓకేనా? ఎక్కడన్నా మనీ ఎవరికైనా ఇచ్చుంటారు, లేదనుకుంటే మీ లైఫ్లో మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్కి మీరు మనీ ఇచ్చుంటారు. వేరే దగ్గర నుంచి తీసుకొచ్చి థర్డ్ పర్సన్ దగ్గర నుంచి తీసుకొచ్చేసి ఆ పర్సన్కి మీరు మనీ ఇచ్చుంటారు. ఆ పర్సన్ మళ్ళీ మీకు తిరిగి మనీ అయినా ఇస్తారా ఇవ్వరా? సే ఎస్ are no, ఇది కూడా మీకు మీరు కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? సో మరి ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసానని అదే పనిగా పదే పదే భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు. చాలా పెద్ద మొత్తాలని డబ్బులు మాత్రం ఇప్పించారు, మోసపోయారు. ఓకేనా? అయితే ఇక్కడ మనకు the hanging man సిచ్యువేషన్కి వచ్చేసేసి పదే పదే మీరు మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారా, యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారా, వాటెవర్ ఎవరికైనా సరే ఏదైనా సరే మీరు ప్రేయర్ చేస్తుంటే మీకు ఏమైపోయింది? సో వస్తారా రారా? రిలేషన్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కొందరైతే మనీ ఇచ్చేసేసి ఆ మనీ అయినా తిరిగి ఇస్తారా ఇవ్వరని వెయిట్ చేస్తున్నారు మరికొందరు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఓకేనా? బలవంతంగా ఇది నాదని మాత్రం తీసుకోకండి. చాలా అవేక్నింగ్ అవుతున్నారు, చాలా మటుకు మెచ్యూర్గా ఆలోచించడానికి, ఒక్క సినారియోనే మెచ్యూర్గా ఆలోచించడానికి మాత్రం సిద్ధపడ్డారు. మిగతా 90% మెచ్యూర్గా ఆలోచించట్లేదు. డేట్ ఆఫ్ బర్త్డే మీకు 9 అయి ఉండొచ్చు, 10 అయి ఉండొచ్చు, 3 అయి ఉండొచ్చు. ఓకేనా? చూసుకోండి. మనకి 33 అనే నెంబర్ కనపడుతుంది, అది ఎవరిదన్నది మటుకు కింద అఫర్మేషన్ రాయండి. ఓకే, కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకే, the hanger man సిచ్యువేషన్లో అస్సలు ముందుకు వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక విపరీతంగా ఆలోచిస్తున్నారు. ఓకే, 10 ఆఫ్ పెంటికల్స్తో సో కొంతమంది కంప్లీట్గా హీల్ అయిపోయి మీ ఫ్యామిలీతో మీరు బిజీగా ఉంటున్నారు, ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకు డోకా చేసిన పర్సన్ కూడా మీ ఫ్యామిలీ పర్సన్ అయి ఉండొచ్చు, మీకు దగ్గర రిలేటివ్స్ అయి ఉండొచ్చు. ఓకేనా? చూస్తున్న వ్యూవర్స్కి పాప కానీ బాబు కానీ ఉండొచ్చు, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండొచ్చు, మీకు పెట్స్ అంటే ఇష్టం ఉండొచ్చు, మీది హ్యాపీ ఫ్యామిలీ అయినా మీ ఫ్యామిలీకి తెలియకుండానే ఆ పర్సన్కి మీరు అమౌంట్ ఇచ్చి ఉండొచ్చు. ఓకేనా? ఇంకొక సినారియో ఏమైపోయింది అని అంటే చూస్తున్న వ్యూవర్స్ వైఫ్ కోసమో హస్బెండ్ కోసమో చూస్తున్నారు. మీ అనుకున్న వాళ్ళే మిమ్మల్ని డోకా చేసేసి మనీ ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు, ఇచ్చారు. ఓకే, ఆ మనీ వస్తుందా రాదా అని కూడా చాలా భయపడిపోతున్నారు. ఓకేనా? అయితే మనకేమైపోయిందంటే ఇక్కడ మీరు ఒక న్యూ బిగినింగ్ చేశారు. ఆల్రెడీ కొంతమంది హీల్ అయిపోయి వేరే చోట న్యూ బిగినింగ్ చేశారు, మీరు హ్యాపీగా ఉన్నారు. ఎంత హ్యాపీగా ఉన్నా కూడా మీరు ఏమైపోయింది అంటే ఆ ఇన్వెస్ట్ చేసిన మనీ అనేది పదే పదే మీకు గుర్తుకు రావటం, మీరు దాని గురించి బాగా విపరీతంగా ఏడవటం. ఓకేనా? ఒక సినారియో. ఇంకొక సినారియో ఏమైపోయింది అని అంటే ద ఫూల్తో న్యూ బిగినింగ్ ఎక్కడో చేశారు. ఎంత చేసినా కూడా ఎవరితో రిలేషన్లు ఉన్నా కూడా మీకు గతం అనేది వెంటబడుతుంది. ఓకేనా? ద ఫూల్తో మీకు మీ ఉన్న రిలేషన్ని ఎంతగా ఉన్నా కూడా ఆ రిలేషన్లో కూడా మళ్ళీ వెళ్ళిన రిలేషన్లో కూడా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేకపోవటం వల్ల ఏమైపోయింది అని అంటే నేను నాది ఇంతే, నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కూడా నా ఎమోషన్స్ నేను తప్ప ఇన్వెస్ట్ చేయాల్సిందే తప్ప నాకు తగిన గుర్తింపు లేదు అని చెప్పేసి అని కూడా కొందరు చూస్తున్న వాళ్ళు బాధపడుతున్నారు. ఓకేనా? The nine of స్వార్డ్స్తో మీరు ఎక్కడో ఇన్వెస్ట్ చేశారు, ఎక్కడో మనీ పోగొట్టుకున్నారు, ఎమోషనల్గా రిలేషన్ పరంగా ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఇది చాలా లో ఎనర్జీలో ఉన్నారండి. మీరు ఈ లో ఎనర్జీలో ఉండకుండా మెడిటేషన్ చేయండి. ఓకేనా? చాలా ఈ పైలు ఎవరిదో కానీ చాలా లో ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో పదే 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 మీరు వెయిట్ చేస్తున్నారు కదా. మీ పర్సన్ పిక్స్ చూడటం, మీ పర్సన్ పంపించిన మెసేజ్ చూడటం, ఏడవటం, నిద్ర లేకుండా ఉన్నారు, డార్క్ ఎనర్జీలో ఉన్నారు, హెల్త్ సరిగ్గా లేదు. ఓకేనా? సో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్తో మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు. ఆ పర్సన్తోనే, ఆ పర్సన్ గురించి మీరు అదే పనిగా ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి. ఆ పర్సన్ వస్తే మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని చెప్పేసానని ఎదురు చూస్తున్నారు. ఓకేనా? ఓకే, మనకి ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్కి మనకేమైపోయింది? నైట్ ఆఫ్ స్వార్డ్స్ కొంతమందికి రీయూనియన్ అక్టోబర్లో ఆగస్టులో ఖచ్చితంగా రీయూనియన్ అయితే అవుతుందండి. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఏమైపోయింది? పదే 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 మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోసం ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు మీకు ఫేవర్గా మారబోతుంది, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. ఓకే, మనకి ఈ డెక్ నుంచి మనకు బాటమ్ డెక్ ఏమొచ్చిందో ఒకసారి నేను చూడలేను. ఎస్, దీని డెక్ వచ్చేసేసి క్రాస్ రోడ్లో ఉన్నారని చెప్పాను కదా. ఈ డెక్కి వచ్చేసేసి బాటమ్ ఆఫ్ the deck ఏమైపోయిందో డెత్తో నైన్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు మిర్రర్ రీడింగ్ అంటే మీరు రీబర్త్ అవుతున్నారు. కొంతమంది కంప్లీట్గా హీల్ అయ్యారని స్టార్టింగ్లోనే చెప్పాను కదా, కంప్లీట్గా హీల్ అయ్యారు, గతం గురించి ఆలోచించట్లేదు. కానీ మీరు వాళ్ళకు మనీ పరంగా ఏమైనా హెల్ప్ చేస్తుంటే ఆ మనీ మీకు వస్తుందా రాదా అని వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ కొత్త రిలేషన్లకు వేరే న్యూ రిలేషన్లకు వెళ్ళిపోయారు, మీరు ప్రశాంతంగా ఉన్నారు. ఏమైనా కానీ ఓల్డ్ పర్సన్ గురించి అయితే పదే పదేగా ఆలోచిస్తున్నారు. కొంతమంది రీబర్త్ అయ్యారు. Nine of swords, eight of స్వార్డ్స్తో మీరు ఏమైపోయిందంటే మిర్రర్ రీడింగ్ అండి. మీరు ఇక్కడ మీరు ఏది ఆలోచిస్తున్నారు అక్కడ మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు. పదే పదే చెప్తున్నారు. మీరు 88 అనే నెంబరు మీది ఎవరిదైనా కింద ఎవరిదైనా డేట్ ఆఫ్ బర్త్డే కానీ మీరు మీట్ అయిన మంత్ అయినా ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ డేట్ అయినా అయి ఉండొచ్చు, మీ డేట్ అయినా అయి ఉండొచ్చు. ఎనీవే ఈ ఆగస్ట్ అనేది చాలా మందికి రీయూనియన్ అనేది అవుతున్నది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్తో మీకు ఒకరికి ఒక సినారియోకి మాత్రం రీయూనియన్ అనేది అవ్వబోతుంది. ఓకేనా? మనం ఈ డెక్ నుంచి కూడా మనం తీద్దాం. సో ఏమైపోయింది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్తో మనకు టెన్ ఆఫ్ వ్యాన్స్తో the మూన్తో మీ రిలేషన్ సరిగ్గా లేదు, మీ హెల్త్ సరిగ్గా లేదు, మీ మెంటల్ టెన్షన్, మీ మెంటల్గా మీకు సరిగ్గా లేదు, బాడీ సరిగ్గా లేదు, వీక్ అయిపోయారు, పదే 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 వీక్ అయిపోయారు. మీకు సిచ్యువేషన్ చాలా బడన్గా ఉంది, డార్క్ ఎనర్జీలో ఉన్నారు, ఏడుస్తున్నారు, భయపడుతున్నారు. ఎందుకంటే మీరు ఎక్కడో ఒక చోట మనీ మాత్రం ఇన్వెస్ట్ చేశారు, అది వస్తుందా రాదా అని మీరు పదే పదే ఆలోచిస్తున్నారండి. ఓకేనా? 3 డెక్కుల నుంచి తీశాను, మీకు బాటమ్ డెక్ అది. ఒకసారి ఏంజల్స్కి కూడా తీద్దాం. ఇది మీకు రెజనేట్ అవుతే మీరు తీసుకోండి, ఇది మీ ఎంత మటుకు రెజనేట్ అయిందో అంత మటుకే తీసుకోండి. ఓకేనా? మీ ఫీలింగ్స్ అలా ఉన్నాయండి.
ఇచ్చింది కూడా అమౌంట్ పెద్ద అమౌంటే ఇచ్చారు, బిగ్ అమౌంటే ఇచ్చారు. నాకైతే మీ ఎనర్జీస్ అయితే అలా అందుతున్నాయి. ఆల్రెడీ కొంతమందికి అయితే రీయూనియన్ అవుతుంది. మనీ ఇవ్వకుండా కేవలం ఎమోషన్స్ పరంగా మిమ్మల్ని డోకా చేసి మిమ్మల్ని బాధ పెట్టిన పర్సన్ మళ్ళీ ఆ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఎక్కడైనా మనీ ఇన్వెస్ట్ మీ పర్సన్కి కానీ మనీ ఇచ్చుంటే ఓకేనా, ఆ పర్సన్ మీకు మనీ ఇస్తారా ఇవ్వరా అనేది నేను ఆ సబ్జెక్ట్లోకి వెళ్ళను. అది మీకు ఆ డౌట్ ఉంటే మీ ఈ సిచ్యువేషన్ మీకు అయి ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. The situation will improve. Okay, నేను చెప్పాను కదా సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుంది. Ask your angels. మీకు ఏంజల్స్ మీకు ఆల్రెడీ మీకు గైడ్ చేస్తూనే ఉంటారు. మీకు మీ ఇంట్యూషన్ మీకు చెప్తూనే ఉంటుంది. మీ పర్సన్ వస్తారా రారా, కంప్లీట్గా హీల్ అవ్వండి. Year from now remain positive, పాజిటివ్గా ఆలోచించండి. ఓకేనా? ఇదండి మీ ఫీలింగ్స్. ఇవి పక్కకు పెట్టేసేద్దాం. ఒకసారి ఇవి షఫిల్ చేస్తే బాటమ్ డెక్ స్టోర్ తీయొచ్చు. మళ్ళీ మనం మీ పార్ట్నర్ ఫీలింగ్స్ చూద్దాం ఒకసారి. మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఒకసారి ఇది కూడా షఫిల్ చేద్దాం. వీడియో చూసినంతసేపు మీరు మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేశారన్నది తిట్టుకోకండి. ఓకే, బాటమ్ డెక్ స్టోరీ వచ్చేసింది.
ఇవి మీ పార్ట్నర్ ఎనర్జీస్ అండి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, మీకు ఆ ఎనర్జీ మీకు కనెక్ట్ అయిపోతే ఈ సిచ్యువేషన్ మీకు ఈ పైల్లో ఉంటే ఇది మీది, లేదనుకుంటే ఒకసారి మీ సిచ్యువేషన్ ఈ పైల్లో ఉందేమో చెక్ చేసుకోండి. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో, 6 ఆఫ్ కప్స్తో, 10 ఆఫ్ స్వార్డ్స్తో ఎక్కువ మిథున తుల కుంభరాశి వాళ్ళు చాలా ఎనర్జీస్ వస్తున్నాయి. స్వార్డ్స్ అనేది ఎక్కువ వస్తుంది. మేషం సింహం ధనువు రాశి వాళ్ళు కూడా ఎక్కువ కనపడుతున్నారు. సో ఎనీవే అన్ని జోడియస్ అయితే వచ్చేసేసినాయి మనకు. జోడియస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాదు, అది ఇంపార్టెంట్ కాదు, అది బోనస్ లాంటిదే. మీకు ఈ సిచ్యువేషన్ మీకు రెజినేట్ అవుతే ఇది మీది. ఓకేనా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో ఏమైపోయిందంటే స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ నెంబర్ మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే మీరు కమ్యూనికేషన్ లేదు, హాయ్ హలో అంత మటుకే లెస్ కాంటాక్ట్ ఉండొచ్చు, కంప్లీట్గా నో కాంటాక్ట్ అయి ఉండొచ్చు అండి. ఇది ఈ సిచ్యువేషన్ 8 months, so మనకు 5 years, 6 years, 8 years వరకు కూడా ఉందండి ఈ సిచ్యువేషన్. ఆన్ అవ్వటం, బ్లాక్ అవ్వటం, ఆన్ అవ్వటం, మళ్ళీ సైలెంట్ అయిపోవటం, ఇలా ఉందండి. ఓకేనా? అయితే మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీ పర్సన్ ఏమైపోయిందంటే స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు, కంప్లీట్గా స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. ఒక స్టెప్ తీసుకోవడానికి పదే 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 ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్ మీకు చిన్ననాటి స్నేహితుడై ఉండొచ్చు, లేదనుకుంటే మీ క్లాస్మేట్ అయి ఉండొచ్చు. కొన్ని ఇయర్స్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు, మీకు కావాల్సిన వాళ్ళు, దగ్గరగా ఉన్న వాళ్ళేనండి. ఆ పర్సన్ మీ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు. అసలు రిలేషన్ అవుతుంది అని కూడా అనుకోకుండా మీరు రిలేషన్లో ఉండిపోయారు. ఓకేనా? సో ఆ పర్సన్ మిమ్మల్ని పదే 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 మిస్ అవుతున్నారు. ఆ పర్సన్ ఒక డార్క్ ఎనర్జీలో ఉన్నారు. 10 ఆఫ్ స్వార్డ్స్తో విపరీతంగా ఆ పర్సన్ ఒక హెల్త్ సరిగా లేదు, ఫైనాన్షియల్గా సరిగా లేదు, పదే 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 మిమ్మల్ని మిస్ అవుతున్నారు, పదే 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 మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? సో ఇక్కడ మనకు పేజ్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఆన్లైన్కి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు అని చెప్పేసి అని పదే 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 మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు. సో మీరు మీ పర్సన్ ఒక ఏంటి అని అంటే ఇన్మెచ్యూర్. ఓకేనా? మీ పర్సన్ ఒక ఇన్మెచ్యూర్గా తను మీకు దూరంగా ఉన్నా కూడా మీరు ఎవరితో రిలేషన్లు ఉన్నారా, లేకపోతే ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, సో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారండి మీ పర్సన్. ఓకేనా? సో మనకి ఇక్కడ ఏమైపోయిందంటే 7 ఆఫ్ కప్స్తో మీ రిలేషన్ని చాలా భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు, దేనికి భయపడుతున్నారు అని అంటే చెప్పాను కదా, మీకు చేసిన డోకా, మీకు చేసిన అన్యాయం కానీ, లేకపోతే మీ ఇద్దరు రిలేషన్లో బ్లాకేజెస్ ఉండొచ్చు, చిన్ననాటి భయాలు కొన్ని ఉండొచ్చు, వాళ్ళ జీవితంలో జరిగిన కొన్ని వాళ్ళకు అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళకు కావాల్సిన వాళ్ళు దూరం అయి ఉండొచ్చు, వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు పడ్డ స్ట్రగుల్స్ అయి ఉండొచ్చు. ఏదైనా సరే వాళ్ళని పదే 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 కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ అనేవి వాళ్ళని డిస్టర్బ్ చేసేస్తున్నాయి. సో అందువల్ల మీ లైఫ్లోకి రావాలన్నా భయపడుతున్నారు. ఓకేనా? ఒక స్టెప్ తీసుకోవాలన్నా భయపడుతున్నారు ఈ పర్సన్. అయితే టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీ డెక్లో కూడా టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందంటే చూసుకోండి, మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారని చెప్పాను కదా. ఖచ్చితంగా ఆ ఫ్యామిలీ వల్ల ఈ రిలేషన్లోకి వస్తే ఏమైపోతుందో, ఎట్లనో ఏంటో, నేను రిలేషన్ని అనేది నేను ముందుకెళ్తే నా కెరియర్ ఏమవుతుందో, సొసైటీ ఏమనుకుంటుందో అని చెప్పేసి అని బాధపడుతున్నారు. మీ ఫ్యామిలీకి మీ పర్సన్కి కూడా ఇద్దరు చిల్డ్రన్స్ అయి ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి, పెట్స్ ఉండాలి. సో ఎనీవే ఏదైనా సరే ఒక అథారిటీ ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. ఓకేనా? సో మనకి ఇక్కడ ఏమైపోయింది అని అంటే ఫోర్ ఆఫ్ కప్స్తో వాళ్ళు మీరు సిక్స్ ఆఫ్ కప్స్ ఎక్కడికి వచ్చేసింది? ఓకే, బాటమ్ దిక్కులో కదా. మనకి ఇక్కడ ఏమైపోయింది అని అంటే ఫోర్ ఆఫ్ కప్స్తో మీ పర్సన్ చాలా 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 పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. ఒకసారి ఏంటి అని అంటే మనకు ఈ సిక్స్ ఆఫ్ కప్స్తో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా, చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. నా పర్సన్ నాకు కావాలి అనుకున్నప్పుడు తను నా లైఫ్లోకి వచ్చినప్పుడు నేను ఇగ్నోర్ చేశాను, నేను అంత మంచి పర్సన్ నేను బాధ పెట్టాను అని చెప్పేసానని పదే పదే మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన టాపిక్ని రిపీట్ రిపీట్గా ఆలోచించుకుంటూ బాధపడి ఏడుస్తున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్తో ఏమైపోయింది అని అంటే చాలా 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 వాళ్ళు మీతో రిలేషన్ని గ్రో చేయాలనుకుంటున్నారు. ఎందుకు అని అంటే మనకు డబుల్ కన్ఫర్మేషన్ అంటే చూసుకోండి. ఓకేనా? సిక్స్ ఆఫ్ కప్స్ మీకు ఎప్పటి నుంచో తెలిసిన పర్సన్, మీ చిన్ననాటి పర్సన్, మీ క్లాస్మేట్ అయిన పర్సన్, ఆ పర్సన్ చాలా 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 ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయిన పర్సన్ అండి. ఈ person no physical no attraction కాదండి, ఇది మెచ్యూర్డ్గా ఉన్న రిలేషన్ అండి ఇది. ఓకేనా? ఆ పర్సన్ ఏమైపోయిందంటే మీ ముందుకు రావాలంటే చాలా భయపడి బాధపడి మీకు చేసిన దానికి విపరీతంగా బాధపడి ఏడుస్తున్నారండి. ఓకేనా? ద జడ్జిమెంట్తో మీకు న్యాయం చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ మీకు వచ్చి మోసం చేసిన ఆ పర్సన్ ద్వారా మీరు మోసపోయినా that is కర్మ. ఓకేనా? దానివల్ల ఏమైపోయిందంటే మీకు న్యాయం చేయాలని పదే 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 ఆలోచిస్తున్నారు. టూ ఆఫ్ వాండ్స్తో మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. ఆ పర్సన్ మీకు దూరంగా ఉండొచ్చు, మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని పదే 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 ఆలోచిస్తున్నారు.
ఆ పర్సన్ ఏంటో చాలా మెచ్యూర్గా ఆలోచిస్తున్నారండి. ట్రావెల్ చేసి మీ ముందుకు వచ్చేసేసి జరిగిన విషయం చెప్పాలని చెప్పేసి అని పదే పదే అనుకుంటున్నారు. ఓకేనా? ఓకే ఓకే మనకి ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ 10 ఆఫ్ కప్స్. ఓకే, ఇక్కడ పెంటికల్ 10 10 అనే నెంబర్ ఎవరితో చూసుకోండి. ఓకేనా? అయితే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నా కూడా, ఓకేనా, మనకు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నా కూడా వాళ్ళలో వాళ్ళే విపరీతంగా బాధపడుతున్నారు. ఓకేనా? విపరీతంగా వాళ్ళు బాధపడి ఏమైపోయింది అని అంటే నైన్ ఆఫ్ వ్యాన్స్తో వీళ్ళు విపరీతంగా విపరీతంగా మెంటల్గా వాళ్ళకు పీస్ లేదు. ఓకేనా? నైన్ ఆఫ్ వాన్స్తో అసలు మెంటల్ పీస్ లేదు. వాళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి సగమవుతున్నారు వాళ్ళు. ఓకేనా? వాళ్ళ ఫ్యామిలీతో సంతోషంగా లేరు. ఉన్నా కూడా అది వాళ్ళ విష్, వాళ్ళ కోరిక ఏమైపోయింది ఇక్కడ ఈ బాటమ్ డెక్ స్టోరీ ఏంటి అంటే నైట్ ఆఫ్ పెంటికల్స్తో మీ రిలేషన్ కొద్దిగా కొంచెం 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 గ్రోత్ అవుతుంది. బట్ అది స్లోగా గ్రోత్ అవుతుంది. వాళ్ళ విష్, వాళ్ళ కోరిక ఏంటి, మీ ముందుకు రావాలి, మీరు తన లైఫ్లో ఉండాలని. ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఓకే, చిన్న ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ మనకి ఈ బాటమ్ డెక్ స్టోరీ వచ్చేది వీల్ మీకు ఫేవర్గా మారబోతుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్, the హెర్మెట్తో స్లోగా వీళ్ళ ఆలోచనలు అయితే ఉన్నాయి. మీరు అనుకున్నంత స్పీడ్గా కాదు, ఈ ఎనర్జీస్ వీళ్ళే స్లోగా ఉన్నాయి. బట్ మాత్రం కొంతమందికి రీయూనియన్ అయితే అవుతుందండి. ఓకేనా? రీయూనియన్ అయితే అవుతుంది. మీ ఎనర్జీస్ అలా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ అలా ఉన్నాయి. ఇది ఎంత మటుకు మీకు ఏ పైలు మీకు రెజనేట్ అవుతే ఆ పైలే తీసుకోండి మీకు. ఓకేనా? Get more information. No. Okay, నోకి మనం క్లారిఫికేషన్ తీస్తే within the next few weeks మీరు నెగిటివ్ ఆలోచిస్తున్నారేమో, నో అని చెప్తున్నారు ఏంజల్స్. ఓకేనా? అది listen to your intuition, let go. ఉన్న సిచ్యువేషన్ let go చేసేయండి. నో నీడ్ వరీ, మీరు భయపడాల్సింది లేదు, మీరు వెయిట్ చేయాల్సిన పని లేదు. ప్రశాంతంగా మీ పని మీరు చూసుకోండి. ఓకేనా? మీకు ఈ పైన రెజనేట్ అయితే ఇది తీసుకోండి, ఇది రెజనేట్ అయితే ఇది తీసుకోండి. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. Number 3, number 2, 2, 3, 4, 2, 3, 4, 2, last.
4. ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా వచ్చేసేసి వృషభం, కన్యా, మకర రాశులు, కర్కటకం, మీన, వృశ్చిక రాశి, మేషం, సింహ, ధనుర్రాశి, కుంభం, మిథున, తులారాశి, అన్ని రాశులు వచ్చేసాయి. ఓకేనా? 4, 20, 10, 10, 7, 1, 9, 2, 6 నెంబర్స్ చూసుకోండి. 6, 10, 4, 12, 9, 10, 10, 12, 8, 3 ఈ నెంబర్స్ అండి. ఓకేనా? ఈ నెంబర్స్ అయితే మీకు నాకు కనపడుతున్నాయి. ఓకే, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. దయచేసి మాత్రం తిట్టుకోకండి, నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి. ఓకేనా? బాయ్.